డి న్యూస్కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా పల్నాడు, గుంటూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల నుంచి కోటప్పకొండకు వచ్చే భక్తుల సౌకర్యార్థం మొత్తం 618 బస్సులను ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ జిల్లా ప్రజా రవాణా అధికారి టి అజితకుమారి పేర్కొన్నారు. తిరునాళ్ళలో సుమారు 2550 మంది ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు పనిచేస్తున్నారని అన్నారు. కొండ దిగువ నుంచి కొండపైకి భక్తులను చేరవేసేందుకు 95 బస్సులు నిర్వహిస్తున్నామని అన్నారు. దీంతో పాటు నర్సరావుపేట బస్టాండ్ నుంచి 213, చిలకలూరుపేట నుంచి 121, వినుకొండ నుంచి 50, అద్దంకి నుంచి 39, చీరాల నుంచి 50, ఒంగోలు నుంచి 50 బస్సులను ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ఏర్పాట్లు చేసినట్లు ఆమె తెలిపారు. అలాగే నరసరావుపేట డిపో పరిధిలో 1800 మంది, చిలకలూరుపేట డిపో పరిధిలో 750 మంది ఉద్యోగులు పనిచేస్తారని అన్నారు. కోటప్పకొండ, చిలకలూరుపేట, నరసరావుపేటలో మొత్తం 6 ప్రత్యేక బస్ స్టేషన్లు నిర్వహిస్తున్నామన్నారు. కోటప్పకొండ పైకి కిందకి రాకపోకలకు సాగించే బస్సులను మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నట్లు జిల్లా ప్రజా రవాణా అధికారి టి అజితకుమారి తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకోవాలి అని ఆమె తెలియజేశారు.
వైపు వెళ్ళే వాళ్ళకి, కొండ దగ్గర నుంచి నర్సరావుపేట వైపు వెళ్ళే వాళ్ళకి క్యాంపు మార్పు చేయడం జరిగింది. దీనివల్ల అంటే ట్రాఫిక్ జాము ఇది ఇబ్బందులు లేకుండా త్వరగా త్వరగా చేరుకోవడం కోసం క్యాంపు భక్తుల అవసరార్థం క్యాంపు మార్చడం జరిగింది. మరి ఈ మార్పుని గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈ సౌకర్య ప్రయాణికులకు అవసరమైన సౌకర్యాలన్నీ కల్పించడం జరిగింది కాబట్టి ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వాడుకొని మరి తిరునాళ్ళని సక్సెస్ఫుల్ చేయవలసిందిగా కోరుతున్నాం. సిబ్బంది లాస్ట్ ఇయర్ ఉన్న దానికన్నా ఈ సంవత్సరం వచ్చేటప్పటికి 2000 మంది, దాదాపు 2000 మంది వరకు సిబ్బంది, అంటే అసిస్టింగ్ స్టాఫ్తో పాటుగా 2000 మంది వరకు సిబ్బంది పనిచేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 1700 వరకు ఉన్నారు. ఈ సంవత్సరం మనకి 2000 అంచనాతో మనం ముందుకు వెళ్తున్నాం.